Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి పుస్తకం ముప్పై రెండో భాగాన్ని వినేద్దాం. అమ్మయ్య, ఇప్పటికీ పనులు పూర్తయ్యాయి అంటుంది సుమిత్ర. అప్పుడే అలా అయిపోతే ఎలా అత్తయ్య? గగన్ పెళ్ళి ఎలాగో మన చేతుల మీద జరగలేదు. మన ఫ్యామిలీలో చిన్నది చందుయే కదా, అందుకే ఎంత కుదిరితే అంత ఓపికగా ఏ లోటు లేకుండా చూసుకోవాలి మన చందుకి అంది రాజేశ్వరి. అక్కడ హర్షిత్ కూడా వాళ్ళ ఫ్యామిలీలో ఒక్కగానొక్క కొడుకు, అందులోనూ చందు వాళ్ళ నాన్నగారి సైడు ఒక్కగానొక్క అబ్బాయి. కేతనక్క పెళ్ళి అప్పట్లో మీరు జరిపించారు కాబట్టి ఈసారి చందు హర్షిత్ల పెళ్ళి వాళ్ళ ఊర్లోనే అన్ని సాంప్రదాయాల ప్రకారం జరిపించాలని చందు వాళ్ళ నానమ్మ పట్టుబట్టారు కాబట్టి మనకు కాస్త ఇలా తీరిక దొరికింది. లేదంటే ఇప్పుడు ఇలా కూర్చోనీయకుండా ఒక్కొక్కరం వేరువేరు పనుల్లో బిజీగా ఉండేవాళ్ళం అంది కరుణ. అవును, ఎక్కడైతేనే మనకి వాళ్ళకి సరదాగా ఉంటుంది కదా. సరే, అందరూ లగేజ్ సర్దుకున్నారు కదా, అమ్మ లక్ష్మి, రాజీ అన్నీ పెట్టామో లేదో ఒకసారి చూడండి అంది సుమిత్ర. సరే అంటూ లక్ష్మి రాజేశ్వరి గారు వెళ్తారు. కరుణ కావ్యకి కాస్త ఎక్కువ బట్టలు పెట్టు, అలాగే ఆ పట్టుబట్టలు వడ్డాణం హారం అన్నీ కావ్యకి పెట్టడం మర్చిపోవద్దు, మన కావ్య తల్లి ముద్దుగా ఉండాలి సరేనా అని అంటూ తారా ఒడిలో నిద్రపోతున్న కావ్యని ముద్దులాడుతూ సుమిత్ర గారు వెళ్ళిపోతారు. తారా, నీ బట్టలు గగన్ బట్టలు అన్నీ చూసుకున్నావా? నువ్వు పట్టు చీరలతో పాటు మామూలు చీరలు డ్రెస్సులు పెట్టుకో సరేనా అంది కరుణ. అన్నీ పెట్టేశానక్క అంది. సరే, నేను వెళ్ళి అత్తయ్య వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేస్తాను, కావి జాగ్రత్త, వద్దులే జారిపోతుందలా పడుకొని రూమ్లో పడుకోబెడతాలే అంది కరుణ. అక్క వద్దు, నా దగ్గరే ఉండని, నేను చూసుకుంటాను, గదిలో ఒంటరిగా ఎందుకు అంది తార. సరే అంది కరుణ. అందరూ వెళ్ళిపోయాక తార వరండాలో అలా కూర్చుని రోడ్డు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన గగన్ని చూసి, గగన్ ఏంట్రా ఇది, అత్తయ్యకి సాయం చేద్దామనా లేదా? ఎప్పుడు చూడు డ్యూటీ అయినా? ఇన్ని రోజులు బయట కష్టపడి వచ్చావు, రెండు రోజులు కూడా రెస్ట్ తీసుకోవా అంది లక్ష్మి. అమ్మ, నీ మేనల్లుడు ఇక్కడ లేడన్న మాటే కానీ విష్ణు గగన్లు ఇద్దరూ కలిసి అన్ని బయట పనులన్నీ వాళ్ళే చూసుకున్నారు. రేపు భోజనాలకు అన్ని ఏర్పాట్లు అయిపోయాయి. హర్షిత్కి పెట్టాల్సిన బట్టలు బంగారం కూడా వీళ్ళిద్దరే దగ్గరుండి సెలెక్ట్ చేసి తెచ్చారు అంది కేతన. కేతు, నాకు తెలుసు నా పుట్టింటి వాళ్ళు నన్ను కష్టపెట్టినవరని, అందులోనూ నా మేనల్లులు అస్సలు కష్టపెట్టరు, కానీ నా కళ్ళ ముందే ఉంటే అదో ధైర్యం. గుళ్ళు, నీకేమన్నా పనున్నా రెండు రోజుల పాటు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఈ రోజులా కేసు పని అంటూ వెళ్తే ఒప్పుకోను అంది లక్ష్మి. సరే అత్త, కానీ నాకు ఒక కండిషన్ అన్నాడు. ఏంటి అంది లక్ష్మి. గుళ్ళు అని పిలవకూడదు నన్ను అన్నాడు నవ్వుతూ. సరే అంది లక్ష్మి. గగన్ కూడా నవ్వుతూ వాళ్ళందరూ మాటల్లో ఉండగా తారాని వెతుకుతూ మేడపైన వరండాలో ఉన్న తారా దగ్గరికి వెళ్తాడు. చల్లగాలికి కావ్యని గదిలో పడుకోబెట్టొచ్చి వరండా గోడపై తలపెట్టి ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. గగన్ తారా దగ్గరికి వెళ్ళి ముఖంపై మెల్లగా ఊదేసరికి తారా గగన్ని చూసి సరిగా కూర్చుని సోఫాలో జరిగి కూర్చుంటుంది.
గగన్ కూర్చొని తారని చూస్తూ చెంపపై చెయ్యి వేసి నిమురుతూ, ఏమైంది, ఒంటరిగా ఎందుకు కూర్చున్నావు అన్నాడు. ఏం లేదు అన్నట్టుగా తలూపుతుంది తార. తారాకి దగ్గరగా జరిగి, పెళ్ళికి తాతయ్య, మావయ్య, అత్తయ్య, స్పెషల్లీ నీ కౌసీ డార్లింగ్ వస్తారు, ఇలా డల్లుగా ఉంటే ఏమనుకుంటారు వాళ్ళు అని తారా కళ్ళు చూస్తూ, ఇక్కడికి వచ్చినప్పటి నుండి అక్కడికి ఒక్కసారి కూడా వెళ్ళలేకపోయాం, అత్తయ్య గుర్తొస్తున్నారా అని తన కళ్ళలోకి చూస్తూ గగన్ అడిగేసరికి తారా కళ్ళల్లో నీళ్లు తిరిగి మాట్లాడలేక మౌనంగా తలూపి గగన్ తన చెంపలపై పడిన కన్నీళ్లు తుడిచేసరికి ఏడుపు గొంతుతో బాధగా ముఖం పెట్టి, గగన్ గారు అమ్ అమ్మని చూడాలనుంది, ఇంకా నాన్నగారు తాతయ్య, ఇంకా నా కౌశిని చూడాలనిపిస్తుంది, బాగా గుర్తుకొస్తున్నారు అని ఉదయం నుంచి ఆపుకున్న కన్నీళ్లను ఆగలేమంటూ వచ్చేస్తుంటే పెళ్ళింట్లో అలా ఏడవకూడదనుకుని కళ్ళు మూసేసి గగన్ భుజంపై తలపెట్టి గగన్ చేయి గట్టిగా పట్టుకొని తనని తాను కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది. గగన్కి తారా బాధ అర్థమై తారా చేతిని తన చేతుల్లోకి తీసుకుని మెల్లగా తల నిమురుతూ ఉంటాడు. ఇంతలో భోజనానికి పిలవడానికి వచ్చిన కరుణ తారాని చూసి, తారా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగి గగన్ విషయం ఏమిటో చెప్పడంతో గగన్ని ఫ్రెష్ అవ్వమని పంపించి తారని చూస్తూ, తారా చూడు, కళ్ళు తెరువు అంది. తారా మౌనంగా ఉంది. తారా చూడవే, నా మాట వినవా? అందుకే నా ఉదయం కేతనక్క పెద్దమ్మ చందుని చూసి ఎమోషనల్ అయినప్పటి నుంచి డల్ అయిపోయావు. అమ్మ వాళ్ళు రేపు వస్తారు కదా, ఇలా ఏడవకూడదులే అన్నాడు కరుణ. ఏడుస్తూ కరుణాన్ని పట్టుకుని తన భుజంపై తల పెట్టుకుని, అక్క అమ్మ దగ్గరికి అంటోంది తార. ఇప్పటికిప్పుడు రాత్రి ఎలారా అంది కరుణ. నాకు అమ్మ కావాలి, పంపించు అని ఏడుస్తుంది తార. తారని చూసి కరుణకు కూడా కళ్ళలో నీళ్లు తిరిగి, అది కాదురా, ఈ ఒక్కరోజుకి ఓపిక పట్టు, అమ్మ పెళ్ళికి వస్తుంది కదా, కావాలంటే అమ్మతో పాటు మన ఊరు వెళ్దాం, కొన్ని రోజులుండి వద్దాం సరేనా అంది కరుణ. అక్క నీకు అమ్మ గుర్తుకు రావట్లేదా అంది. ఎందుకు గుర్తుకు రాదు, ఎప్పుడూ తలుచుకుంటాను. పెళ్ళైన కొత్తలో అయితే రెండు మూడు రోజులకు ఒకసారి అక్కడికి వచ్చినా మళ్ళీ ఇక్కడికి వచ్చిన వెంటనే వాళ్ళు గుర్తుకొచ్చేసేవారు. కానీ కావి పుట్టినప్పటి నుండి దాని పనుల్లో పడి కాస్త నన్ను నేను సముదాయించుకుంటున్నాను. ఏ ఆడపిల్ల తన పుట్టింటిని తన వాళ్ళని ఎప్పటికీ మర్చిపోలేదు తారా. కాకపోతే అత్తింట్లో కోడలిగా పిల్లలకి తల్లిగా మారాక పుట్టింటి వాళ్ళతో తరచూ మాట్లాడేందుకు వెళ్ళేందుకు అవకాశం ఉండదు అంతే. మనమే పరిస్థితుల్ని అర్థం చేసుకుని మసులుకోవాలి. నువ్వసలే మన ఇంట్లో కూచివి కదా, అందుకే ఇంత బాధ. సరే ఇంకా ఏడవడం ఆపు, ఇదిగో నీతో పాటు నేను కూడా ఏడ్చేస్తున్నాను, పద భోజనం చేద్దాం అంది కరుణ. అమ్మ అంటూ ఏడుస్తుంది తార. అదే వద్దంటున్నాను, కావీలా ఏది కావాలంటే అది వెంటనే అయితే అదైపోవాలంటే ఎలా, మాట విను రా తార, నువ్వు ఇలా ఏడుస్తుంటే నాకు కూడా అని మాట్లాడలేక కరుణకు కూడా వైశాలి గారు గుర్తుకొచ్చి ఏడ్చేస్తుంది. చచా నా బంగారాలు ఇలా ఏడవడం ఏం బాగోలేదు అని కౌసల్య గారి మాటలు వినపడడంతో తారా కరుణ ఇద్దరూ కళ్ళు తెరుచుకుని తలెత్తుతారు. గగన్ విశ్వనాథ్ గారికి వీడియో కాల్ చేసి, విషయం చెప్పి వీళ్ళ దగ్గరికి వచ్చి వీళ్ళని చూపిస్తాడు. వాళ్ళని అలా చూసి వైశాలి గారి కళ్ళలో కూడా నీళ్లు తిరిగి మాట్లాడలేకపోవడంతో కౌశల్య గారు అలానే ఉంటారు. కరుణ, తార కౌశల్య గారిని వైశాలి గారిని చూసి నవ్వుతూ కాసేపు మాట్లాడి పెళ్ళికి తొందరగా రమ్మని చెప్పి గగన్కి ఫోన్ ఇచ్చేసి thanks చెప్తారు. గగన్ తారాని చూస్తూ కళ్ళతోనే ఇప్పుడు ఓకేనా అని అడుగుతాడు. తార నవ్వుతూ కళ్ళతోనే ఓకే అని చెప్తుంది. అంతలో విష్ణు ప్లేట్స్లో భోజనం తెస్తూ, హమ్మయ్య ఇప్పుడు ఓకే కదా, మీరిద్దరు ఇలా బాధపడితే మా ఇద్దరు అన్నదమ్ముల పరిస్థితి ఏంటి అని అక్కడ చైర్లో కూర్చుంటాడు. విష్ణు మాటలకి కరుణ నవ్వుతూ తనని చూస్తూ ఉంది. ఫోన్లో మాట్లాడారు కదా, ఇప్పుడంతా ఓకే కదా, ఇంకా భోజనం చేయండి అని అంటాడు. నాకు ఓకే కాదు అని అంటూ అక్కడికి రాజేశ్వరి గారు వస్తారు. ఏమైంది మమ్మీ అన్నాడు గగన్. ఏం కావాలి, నా కోడలిద్దరికీ నేను అత్తని మాత్రమే అయ్యాను, అమ్మని కాలేకపోయాను కదా, అందుకే నాకు బాధగా ఉంది అంటూ ఆవిడ కూడా వచ్చి కూర్చుంటారు. అయ్యో అత్తయ్య అలా ఏం కాదు, ఏదో అమ్మ వాళ్ళు గుర్తుకొచ్చి అలా అంతే అంది. అమ్మ కరుణ, మీ అత్తయ్య ఏదో సరదాగా అంటుంది అంతే, ఎంత కాదనుకున్న అమ్మలా ప్రేమ పంచడం వేరు, కన్న తల్లి ప్రేమ వేరు. ఎంత బెంగ పెట్టుకుంటే ఎలా, కావాలంటే చందు పెళ్లి తర్వాత వెళ్ళి మీకు నచ్చినన్ని రోజులు ఉండండి అంది సుమిత్ర. నచ్చినన్ని రోజులంటే వీళ్ళిద్దరూ ఏమైపోవాలమ్మమ్మ, చూడు అప్పుడే నీ మాటలకి బిక్కమొహాలు వేసుకుని ఎలా చూస్తున్నారు అని గగన్ విష్ణుని చూసి నవ్వుతూ, సరే ఇప్పటికే చాలా లేట్ అయింది, అందరం తినేసాం మీ నలుగురు తప్ప అని తెచ్చిన ఇంకో రెండు ప్లేట్స్లు అక్కడ టీపాయ్పై పెడుతుంది. రాజేశ్వరి గారు ఒక ప్లేట్ తీసుకుని నేనే నా కోడలిద్దరికీ తినిపిస్తాను అని తినిపిస్తూ ఉంటుంది. మమ్మీ మరి మా ఇద్దరికి, వీళ్ళిద్దరి కోసం మేం కూడా తినకుండా ఉన్నాం, అంతా వాళ్ళకేనా, మాకు కూడా పెట్టు అన్నాడు విష్ణు. అబ్బా వాళ్ళిద్దరికి అలా దిష్టి పెట్టకురా, నేను మీ ఇద్దరికి పెడతాను రండి అని సుమిత్ర గారు గగన్ విష్ణులకి పెడతారు. చందు వచ్చి అలా అందరినీ చూసి ఫోటో తీసి కాసేపు మాట్లాడి ఆడవాళ్ళందరూ ఒక దగ్గర, మిగతా వారంతా పై గదుల్లో నిద్రపోవడానికి వెళ్తారు. మరుసటి రోజు తార, కరుణ, సన చందుని రెడీ చేసి వాళ్ళు కూడా రెడీ అవడానికి వెళ్తారు. సనా తన మాట వినకపోవడంతో వచ్చిన పని ఎలా చేయాలో తెలియక విజయ్ గారు రెడీ అయి ఆలోచిస్తూ ఉంటారు. తార కూడా రెడీ అవడానికి కేతన గదిలోకి వెళ్తుంది. తార వెళ్ళటం చూసిన గగన్ కూడా తొందరగా రెడీ అయి తారా దగ్గరికి వెళ్తూ ఉంటే, గగన్ తొందరగా రా, అందరూ రెడీ అయి బయటున్నారు అంది కేతన. హా సరే అనంటూ కేతన దేవుడి గదిలోకి వెళ్ళగానే గగన్ తారా దగ్గరికి వెళ్తాడు. తారా రెడీ అయి అద్దంలో చూసుకుని తలుపు తీద్దామనే లోపే గగన్ వస్తాడు. గగన్ గారు మీరు ఏమైంది, ఏం కావాలి అంది తారా. గగన్ తారాకి ఏం చెప్పకుండా తారాని చూస్తూ ఉంటాడు. గగన్ గారు అంది. హా తారా అని ఏం చెప్పాలో అర్థం కాక అది నా డ్రెస్సు అంటూ ఉన్నాడు.
బాగుంది మీ డ్రస్సు అని గగన్ని చూస్తూ అసలు ఎందుకు వచ్చారు, ఏం చెప్పట్లేదేంటి అని అనుకుంటుంది తారా. గగన్ తారాని చూస్తూ తారా చేయి పట్టుకొని, తారా ఈ చీర నీకు చాలా బాగుంది అని అంటాడు. ఎప్పుడూ అలా మాట్లాడని గగన్ను చూసి అసలు ఏమవుతుంది అన్నట్లుగా ఫేస్ పెట్టి గగన్ని చూస్తూ ఉంటుంది. ఇంతలో కేతన వచ్చి తలుపు కొడుతూ తారా తొందరగా రా అని పిలుస్తుంది. హా అక్క వస్తున్నాను అంటూ తారా వెళ్ళబోతుండగా గగన్ తారాని హగ్ చేసుకుంటాడు. ఒక పక్క గగన్ హగ్ చేసుకుని వదలకపోవడంతో ఇంకొక వైపు కేతన తలుపు కొడుతూ ఉంటుంది. గగన్ గారు టైం అవుతుంది అంది తారా. తారా రా టైం అవుతుంది అని పిలుస్తోంది కేతన. గగన్ గారు వెళ్దాం అంటూ తారా గగన్కి దూరంగా జరిగి తలుపు తీయబోతుంటే గగన్ తారా చేతిని పట్టుకుని వదలలేకపోవడంతో ఇంకేం చేయలేక అలా ఉండిపోతుంది. కేతన గగన్ కూడా రాలేదు, వాడు మేడపై ఉన్నాడేమో పిలువు అంది సుమిత్ర. తారా ఇంకా తలుపు తీయకపోవడంతో గగన్ లోపలున్నాడేమో అని డౌట్ వచ్చి సరే అయితే అందరం బయలుదేరుతున్నాం, గగన్ని కారులోని చందుని తీసుకెళ్తున్నాం, మీ ఇద్దరు ఎలా వస్తారు అని అడుగుతుంది కా కేతన. చందు స్కూటీ ఉందిగా అన్నాడు గగన్. గగన్ మాటలు విని కేతన నవ్వుతూ సరే బాయ్ వెళ్తున్నాను అంటూ వెళ్ళి సుమిత్ర గారికి చెప్పడంతో అందరూ బయలుదేరి వెళ్తారు. కేతన వెళ్ళాక గగన్ తారాని చేతిని వదిలి వెళ్ళి అద్దం ముందు నిల్చొని హెయిర్ సరిచేసుకుంటూ ఉంటాడు. తారా తలుపు తీసి చూసేసరికి అందరూ వెళ్ళిపోయి ఉంటారు. ఇంతలో కేతన ఫోన్ చేసి వచ్చేటప్పుడు డైనింగ్ టేబుల్పై తమలపాకులున్నాయి, అవి తీసుకురండి, నేను మర్చిపోవడంతో మీ ఇద్దరు కొని తెస్తున్నారని చెప్పాను, ఎవరైనా అడిగితే ఈ రీజన్ చెప్పండి అని నవ్వుతూ చెప్తుంది. తారా తలు కొట్టుకుంటూ గగన్ దగ్గరికి వెళ్ళి గగన్ గారు ఎందుకు ఇలా చేశారు అంది తారా. ఏం చేశాను అన్నాడు. అదేం లేదు, ఇక వెళ్దామా అని అంటూ క్రిందికి వెళ్ళి తమలపాకులు పట్టుకుని స్కూటీని చూసి దానిపైన కూర్చొని డ్రైవ్ చేస్తున్నట్లు కూర్చొని తిప్పుతూ ఉంటుంది. డోర్ లాక్ చేసి వచ్చిన గగన్ తారాని చూసి తన వెనక కూర్చొని హెల్మెట్ పెట్టి కీస్ ఇచ్చి స్టార్ట్ చేయమంటాడు. కానీ గగన్ గారు అంది తారా. ఏం పర్వాలేదు, నేను వెనక కూర్చుంటా, నువ్వు స్టార్ట్ చేయి అని తారా నడుం చుట్టూ చేతులు వేస్తాడు. గగన్ అలా చేయడంతో మాటలు రాక క కానీ గగన్ గారు నా నా నాకు రాదు అని ఒక్కొక్క అక్షరం పలుకుతూ ఉంది తారా. అర్థం కాక ఏంటి అని గగన్ అడుగుతాడు. నాకు స్కూటీ డ్రైవ్ చేయడం రాదు అంటూ మెల్లగా గగన్ చేతులు తీసేసి నిలబడుతుంది. ఓ సరే అని తారాని కూర్చోమని చెప్పి ఇద్దరూ బయలుదేరతారు. ఊరు దగ్గర పడుతుండగా మట్టి రోడ్డు రావడంతో గగన్ స్కూటీ నాపి తారాని పట్టుకోమంటాడు. తారా సరే అని పట్టుకోగానే గగన్ వెనక్కి వెళ్ళి కూర్చుని నేను నీకు నేర్పిస్తాను అంటూ తారాని కూర్చోమంటాడు. కానీ గగన్ గారు మనం వెళ్ళాలి కదా అంది. వెళ్దాం కానీ నువ్వు డ్రైవ్ చేస్తేనే వెళ్దాం అన్నాడు. గగన్ గారు నాకు ఇప్పుడు స్కూటీని పట్టుకోవడమే రాదు, ఇంకా డ్రైవ్ చేయమంటే నా వల్ల కాదు అంది. నీ వెనక నీతో నేనుంటానుగా రా అని తారాని కూర్చోబెట్టి తనకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు గగన్.
గగన్ తారా చేత డ్రైవ్ చేపిస్తూ తన చుట్టూ చేతులు వేసి తన భుజంపై తలపెట్టి చెప్తూ ఉంటే తారా బ్రెయిన్కి ఏమీ అర్థం కాక స్టాచ్యూలా అలా కూర్చొని ఉంటుంది. తారా అర్థమవుతుందా అన్నాడు. లేదు అన్నట్లుగా తల ఊపుతుంది. అర్థం కాలేదా? కానీ మెల్లగానే చెప్తున్నాను కదా అన్నాడు. తారా గగన్ ముఖం నుంచి తన భుజం మెల్లగా పక్కకు తీసేసి ఇప్పుడు మళ్ళీ చెప్పండి నేను వింటాను అని అనడంతో గగన్ ఓహో అందుకే నా నీకు అర్థం కాలేదు అని తారని చూసి సరే అని మళ్ళీ చెప్పి తన చేత డ్రైవ్ చేపిస్తూ ఊరి దగ్గరికి వచ్చేస్తారు. ఇంకా వెనక్కి వచ్చేసారని తారా చెప్పడంతో సరే నీ ఇష్టం, కానీ తర్వాత పూర్తిగా నేర్చుకోవాలి అని గగన్ డ్రైవ్ చేస్తాడు. వీళ్ళిద్దరూ వెళ్ళేసరికి గగన్ని చూసి అందరూ వచ్చి పలకరిస్తారు. అయ్యో గగన్ బాబు, నువ్వు స్కూటీలో రావటం ఏంటి? అసలే మాది పల్లెటూరు, మట్టి రోడ్డు, అందులోనూ గతుకులుంటాయి, ఇబ్బంది అయ్యుంటుంది మీకు. కారు ఏమైంది? కాంతమ్మ చందు వాళ్ళ నానమ్మ అడుగుతారు. నానమ్మ, గగన్కి స్కూటీ డ్రైవ్ చేయాలనిపించింది, అక్కడ సిటీలో అవ్వదు కదా తనకి, అందుకే సరదాగా ఇలా వచ్చారులే అంది కేతన. అలాగా, సరే అయితే లోపలికి రండి నాన్న. తారాని చూస్తూ అమ్మా తారా బాగున్నావా అని ఆప్యాయంగా పలకరించి లోపలికి తీసుకెళ్తారు. తెల్లవారుజామున పెళ్ళి అవ్వడంతో అందరూ బిజీ అయి ఉంటారు. గగన్ కూడా ఒకవైపు కావ్యతో మాట్లాడుతూ, ప్రవీణ్తో ఫోన్లో మాట్లాడుతూ, సాయంత్రానికి తనను కూడా వచ్చేయమని చెప్పి చందుతో సనాతో నవ్వుతూ మాట్లాడుతున్న తారని చూస్తూ తన ఫోటో తీసుకుంటాడు. ఇంతలో చరణ్ వచ్చి, ఏంటో పెళ్ళయ్యాక కూడా వైఫ్కి సైట్ కొడుతున్నావు, ఏంటి విషయం అంటాడు చరణ్. గగన్ చరణ్కి ఒక లుక్ ఇచ్చి నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇచ్చినట్లుగా ఇచ్చి చేయి గట్టిగా నలిపేస్తూ my wife my wish, నీకేంటి ప్రాబ్లం అని చేయి వదులుతాడు. చేయి ఊదుకుంటూ అబ్బా గగన్ ఏదో జోక్ చేశాను, దానికే ఇలా యాంగ్రీ మూడ్లోకి వెళ్తే ఎలా అన్నాడు చరణ్. నా గురించి వదిలే, నీ గురించి ఏం ఆలోచించావు చెప్పు అన్నాడు. నేనేం ఆలోచించాలి, అంతా నువ్వు ఆలోచించాలి కదా, ఏదో చిన్న ప్రాబ్లం ఉంది, దాన్ని సాల్వ్ చేశానన్నావు కదా, కాకపోతే సనా వాళ్ళ గ్రానీకి ఎవరో వచ్చి ఏదో చెప్తే అంతా కూల్ అవుతుందన్నావు కదా, ఇంకా నాకేంటి? సరే సనాతో మాట్లాడాలని ఉంది, కాస్త దయ ఉంచి హెల్ప్ చేయండి మహాశయ అన్నాడు చరణ్. చరణ్ మాటలకి గగన్ నవ్వుతూ చూద్దాం అని అంటూ రాఘవయ్య గారు పిలవడంతో అతని దగ్గరికి వెళ్తాడు. ఇంతలో హర్షిత్ వాళ్ళ నాన్నగారి సైడ్ మరదలు రోహిణి చందు దగ్గర వాళ్ళ ఫ్రెండ్స్తో వస్తుంది. హాయ్ చందు, బాగున్నావా అంది రోహిణి. ఏదో నీ దయ వల్ల బాగానే ఉన్నాం, కుళ్ళిపోలేదులే అంది కేతన. కేతు అక్క నువ్వేం మారలేదు అని నవ్వుతూ తారాని చూస్తూ తను ఎవరు అని అడుగుతుంది రోహిణి. నాకు చందు ఎలాగో తను కూడా అంతే, తార తన పేరు అంది కేతన. తార రోహిణిని చూసి చిన్నగా స్మైల్ ఇస్తుంది. రోహిణి తారాని చూస్తూ పర్లేదు బాగానే ఉన్నావు, కొంచెం హైట్ తక్కువ కానీ లేకపోయింటేనా మా ఊర్లో నా తర్వాత చెప్పుకోదగ్గ అందగత్తివి నువ్వే అయ్యుండేదానివి.
రోహిణి మాటల్ని పట్టించుకోకుండా తార సాయంత్రానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది కరుణతో. అంటే ఈ ఊరి మొత్తానికి నువ్వే అందంగా ఉండే అమ్మాయివన్నమాట అంది సనా. ఈ ఊర్లోనే ఏంటి, చుట్టుపక్కల ఊర్లలో కూడా మా రోహిణి మించిన వారు ఎవరూ లేరు. ఎవరైనా మా రోహిణిని చూసి ఫ్లాట్ అయిపోవాల్సిందే అన్నారు రోహిణి ఫ్రెండ్స్. అలాగా, ఈ కోతికి ఈ కొండముచ్చల సపోర్ట్ ఉండడం వల్లనే ఇలా తయారైనట్లుంది అని కేతన మనసులో అనుకుని తార, సన, చందు కరుణలకి సైగ చేసి, రోహిణి అందగత్తె అని ఒప్పుకుంటాం కానీ చూసిన వాళ్ళందరూ ఫ్లాట్ అయిపోతారంటే నేను నమ్మను అంటుంది కేతన. కేతన మాటలకి కొండముచ్చు బ్యాచ్ రోహిణిని రెచ్చగొట్టడంతో, సరే ఎవరినైనా చూపించు, సాయంత్రానికి వాళ్ళని నా వెంట తిప్పించుకుంటాను అని, వద్దులే నేనే ఇక్కడున్న అబ్బాయిలో ఎవరినైతే హ్యాండ్సమ్గా హాట్గా కనిపిస్తారో వాళ్ళని నా వెంట తెప్పించుకొని సాయంత్రానికి చూపిస్తాను అంటుంది రోహిణి. రోహిణి ఏదో సరదాగా అన్నాను, అలా వద్దు అని కేతన అన్న వినిపించుకోకుండా బయటికి వెళ్ళి అప్పుడే ఫోన్ మాట్లాడుతూ వస్తున్న గగన్ని చూసి ఎక్కడో చూసినట్టున్నానే కానీ ఎక్కడా అని ఆలోచించి గుర్తుకు రాకపోవడంతో సర్లే ఎక్కడైతే నాకేంటి, చాలా బాగున్నాడు, ఇప్పుడు నా టార్గెట్ తనే అని అనుకుంటూ గగన్ దగ్గరికి వెళ్ళి బాగున్నారా అని పలకరిస్తుంది. గగన్కి రోహిణి ఎవరో తెలియకపోయినా బాగున్నాను అన్నట్లుగా తలూపి ఫోన్ మాట్లాడుతూ వెళ్ళిపోతాడు. అది మొదలు గగన్తో మాట్లాడుతూ తనకి తినడానికి తాగడానికి అందిస్తూ తన వెంట తిప్పించుకుంటానని చెప్పి తనే గగన్ వెంట తిరుగుతూ సాయంత్రం అయ్యేసరికి ఇలా కాదని వెళ్ళి మేడపై ఉన్న గగన్కి ఎదురుగా నిలబడి ప్రపోజ్ చేస్తుంది. ముందే రోహిణి చేష్టలకి చిరాకు పడుతున్న గగన్కి కోపం వచ్చినా పెళ్లిలో ఇలాంటివి కామన్, నాకు పెళ్ళై ఉంటుందని తనకి తెలియదేమో అనుకుని క్రిందున్న తారకి మేడపైకి రమ్మని మెసేజ్ చేసి తను రాగానే తారా భుజం చుట్టూ చెయ్యి వేసి my wife Missus Tara Gagan Vardhan అని చెప్పడంతో రోహిణి కామ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత ఏం జరిగిందో గగన్ తారాకి చెప్తే గదిలో జరిగింది తారా గగన్కి చెప్తుంది. ఇదంతా చూసి సరదాగా కేతన ఏడిపిస్తే రోహిణి నీ పని చెప్తా అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.